సంకల్పం, సత్యం, పరిశ్రమే సాధనలుగా నేటి యువతకు స్ఫూర్తిగా నిలిచిన వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు అని కొనియాడారు వినుకొండ ఎమ్మెల్యే చీఫ్ జీవీ ఆంజనేయులు. ఆయన స్ఫూర్తి జన్మభూమి పిలుపు మేరకే తాను రాజకీయాల్లోకి వచ్చానని, నాటి నుంచి అదే జీవితం అయిపోయిందన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా పదిహేను సంవత్సరాలు బంగారు పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా వినుకొండ పట్టణంలో ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయంలో శివశక్తి లీల అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు నలభై ట్రై సైకిళ్లను పంపిణీ చేశారు. ఆ సందర్భంగా మాట్లాడిన చీఫ్ విప్ జీవి ట్రై సైకిల్ అందు అందుకుంటున్న వారందరికీ శుభాకాంక్షలు తెలిపారు. వాటి ద్వారా వారి పనులు వారు చేసుకునే అవకాశం లభిస్తుందన్నారు. అయితే రాష్ట్రంలో దివ్యాంగులు మూడు శాతం ఉంటే వినుకొండలో ఐదు నుంచి ఆరు శాతం ఉన్నారు. అందుకు కారణాలు, పరిష్కారాలపై ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలని విజ్ఞప్తి చేశారు.
తెలియదు కానీ ఇక్కడ నీటిలో ఉన్నటువంటి నీటి నుండి వచ్చిందా, జన్యు జన్యు జన్యుపరంగా వచ్చిందా, ఏ ఎలాంటిది అనేది సమస్య తెలియదు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని నేను కోరుతున్నా. గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు ఇంతకుముందు దివ్యాంగులు రాష్ట్ర చైర్మన్ గా చేశారు కాబట్టి వారు కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లాలి. రాష్ట్రం అంతా ఒక ఎత్తు అయితే వినుకొండ ప్రాంతం మాత్రం యొక్క డబల్ పర్సంటేజ్ ఉంది దివ్యాంగుల పర్సంటేజ్ అని దీన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లాలని జర్న జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా నేను కోరుకుంటున్నా. ఇక్కడ ప్రత్యేక ప్రభుత్వం ప్రత్యేక సేవలు చేయాలని కూడా ప్రభు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని కూడా ఈ సందర్భంగా మిత్రులందరూ తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారి పేరుతో ఈ ప్రోగ్రాం చేయడానికి కారణం ఒక్కటే, నాకు స్ఫూర్తినిచ్చినటువంటి మహానుభావులు చంద్రబాబు నాయుడు గారు. జన్మభూమి స్ఫూర్తితో ప్రజలకు సేవ చేయాలని ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిలిపించారు. పారిశ్రామికవేత్తలు ఎంత సంపాదించారనేది ముఖ్యం కాదు, మీ జన్మభూమికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి మీరు ఏం సేవ చేశారనేది ముఖ్యం. అదే ఎక్కువ ఆత్మసంతృప్తి ఇస్తుందని ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒక పిలుపిచ్చారు. ఆ పిలుపు అందుకొని నేను రాజకీయాల్లోకి వచ్చా. ఎందుకంటే నాకు ప్రజ పేదలకు సేవ చేయాలన్నా, జన్మభూమి స్ఫూర్తితో పనిచేయాలంటే నాకు చాలా ఇష్టం. అందుకోసమే చంద్రబాబు గారి పిలుపు అందుకొని రాజకీయాల్లోకి వచ్చాను. ప్రజా జీవితంలో ముందుకు నడుస్తూ ఉన్నా. నాకు స్ఫూర్తినిచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని రాజకీయాల్లో కొత్త ఒరవడి తీర్చిదిద్దితే దాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు వారు పదిహేను సంవత్సరాలు వారి చల్లటి పాలన పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రిగా పదిహేను ఏళ్ళు పూర్తయింది. అంతేకాదు పదిహేనేళ్ళు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉండటం కూడా గొప్ప విశేషం. ప్రతిపక్ష నాయకుడిగా ఐదేళ్లు పనిచేసిన వాడిని చూసాం, కానీ పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పదిహేను ఏళ్ళు పూర్తి చేయడం ఒక చరిత్రలో రికార్డే. ప్రతిపక్ష నాయకుడిగా కూడా పదిహేను ఏళ్ళు పూర్తి చేయడం కూడా చరిత్రలో ఒక రికార్డు సృష్టించారు చంద్రబాబు నాయుడు గారు. అధికారంలో ఉన్న ప్రజలకి సమర్థమైన పాలన ఇచ్చారు, రామరాజ్య పాలన ఇచ్చారు. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలాగా చూసుకొని అమలు చేశారు. ప్రతిపక్షంలో ఉన్న రోజుల్లో కూడా నిత్యం పోరాడారు, ప్రజా సమస్యల మీద నిత్యం పోరాడారు. జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుల్ని నల్ యాభై మూడు రోజులు జైల్లో ఉంచి తప్పుడు కేసులు పెట్టి వేధించినా గానీ చాలా ధైర్యంగా పోరాటంలో నిలబడ్డారు. ఎంతో మందికి పోరాటంలో స్ఫూర్తినిచ్చినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడ భయపడకుండా ఒక ధైర్య సాహసాలకి మారుపేరుగా, పోరాటానికి మారుపేరుగా నిలబడ్డ చంద్రబాబు గారు చరిత్రలో నిలిచిపోతారు. అలా తప్పుడు కేసులు పెట్టినా, జైల్లో పెట్టినా కార్యకర్తలకు అండగా ఉండి పోరాడి, పేదలకు అండగా ఉండి రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం నిలబడి పోరాడి మళ్ళీ ప్రజల ఆశీస్సులతో తొంభై నాలుగు శాతం ఎమ్మెల్యేల మెజారిటీతోటి వారు జనసేన అలాగే బీజేపీ ఎన్డీఏ కూటమిని ముందుకు నడిపించి వారు మళ్ళీ ముఖ్యమంత్రి అవటం ప్రజల అదృష్టం, రాష్ట్ర అదృష్టంగా నేను భావిస్తున్నా. శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాలు కొనసాగించడం నాకు ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా గోనుగుంట లీలావతిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. నా భార్య నిత్యం సేవా కార్యక్రమాలంటే ప్రత్యేక ఆసక్తి తీసుకొని ప్రోత్సహించడం ఎంతో సంతోషంగా ఉంది. నాకు చేదోడు వాదోడుగా రాజకీయాలంటే తనకి ఎక్కువ ఇంట్రెస్ట్ లేదు, కానీ సేవా కార్యక్రమాలంటే, శివశక్తి ఫౌండేషన్ కార్యక్రమాలంటే గోనుగుంట లీలావతికి చాలా ఆసక్తి. అట్లాగే నేను కూడా జీవితంలో ఒక సంకల్పం చేసుకున్నా, దివ్యాంగులకి చాలా ప్రత్యేక సేవలు చేయాలి అని జీవితంలో ఒక నిర్ణయం తీసుకున్నా. దానిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. అలాగే నియోజకవర్గంలో దివ్యాంగులు పిల్లలు చదువుకునే వాళ్ళకి ఇంజనీరింగు, మెడిసిన్, పీజీ కోర్సులు చదివే వాళ్ళకి స్కాలర్షిప్లు కూడా అందజేయడం జరుగుతుంది. ఒక వారం రోజుల లోపు వాళ్ళు దరఖాస్తులు పెట్టుకొని మన శివశక్తి మేనేజర్కి study certificate study certificate produce చేయాలని నేను కోరుతున్నా. Mark list, latest mark list, latest study certificate వారం రోజుల్లోపు దరఖాస్తులు ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నా. బహుశా రానున్న ఐదు సంవత్సరాలు కూడా దివ్యాంగుల బిడ్డల్ని చదివించడానికి శివశక్తి ఫౌండేషను గోనుగుంట లీలావతి అండగా ఉంటారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ముస్లిం మైనార్టీ ఆడబిడ్డలకి చదివించడానికి లీలావతి గారు ఒక సంకల్పం తీసుకున్నారు. గతంలో చెప్పాము, మసీదుల్లో అనౌన్స్ చేసి ఈ శుక్రవారం అనౌన్స్ చేసి వారం రోజుల్లో దరఖాస్తులు పెట్టుకోవాలి, స్టడీ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయమని. మైనార్టీ ఆడపిల్లలకి engineering, medicine, any degree any degree చదివే వాళ్ళు, పీజీ కోర్సు చదివే, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివే వాళ్ళకి వన్ మరి ఆడపిల్లల్ని అప్ దరఖాస్తు పెట్టుకోవాల్సిందిగా, ముస్లిం మైనార్టీ ఆడపిల్లల్ని వినుకొండలో దరఖాస్తు పెట్టుకోవాల్సిందిగా కూడా కోరటం జరిగింది. దాన్ని నాయకులు ప్రత్యేకంగా కంప్లీట్ చేయాల్సిందిగా అన్ని మసీదుల్లో అనౌన్స్ చేయించి దరఖాస్తులు వారం రోజుల్లో అందజే శివశక్తి ఫౌండేషన్ ఆఫీసులో మేనేజర్ గారికి అందజేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అలాగే అట్లాగేనండి, అట్లాగే గ్రామాల్లో మైనారిటీ సోదరులు ఎవరైనా వాళ్ళ ఆడపిల్లల్ని చదివిస్తూ ఉంటే వాళ్ళు ఇంజనీరింగ్ ఇంటర్ వరకు లేదు, ఇంజనీరింగ్ పీజీ ఏమైనా చదువుతుంటే గ్రామాల్లో ఉన్నటువంటి మైనారిటీలు కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ముఖ్యంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈరోజు దేశంలోని ఒక ఆదర్శంగా నిలబడ్డారు. వారు అకుంఠిత దీక్ష, వారి యొక్క బలమైనటువంటి సంకల్పం, అంటే ఈరోజు స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలి ఇరవై నలభై ఏడు కల్లా అని ఒక సంకల్పం పెట్టుకున్నారు. ఈ స్వర్ణాంధ్ర సాధనకు ముందుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి గొప్ప సంకల్పం చంద్రబాబు గారి యొక్క ప్రత్యేకత. సంకల్పం, శ్రమ, పట్టుదల, సత్యం వారి యొక్క సిద్ధాంతం చంద్రబాబు నాయుడు గారు. వీటి మీద ఆయన ఈ అంశాలను ముందుకు తీసుకెళ్తూ తన జీవితంలో ఆచరిస్తూ ఎన్నో ఘన విజయాలు సాధించారు. సత్యాన్ని సత్యాన్ని ధర్మాన్ని పాటిస్తూ అఖండ విజయాలు సాధించారు. ఇది ప్రజలకి, నేటి యువతకి కూడా ఒక గొప్ప స్ఫూర్తి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.